నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో టీడీపీ అధికార ప్రతినిధి ఆనం వెంకటరమణారెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన సాక్షి పేపరు, ఛానల్, జగన్మోహన్ రెడ్డి, షర్మిలపై ధ్వజమెత్తారు. అనంతరం ఆనం మాట్లాడుతూ ఆ పేపరు చదవద్దని, ఆ టీవీ ఛానల్ చూడవద్దని సాక్షి గురించి టీడీపీ అధికార ప్రతినిధి ఆనం వెంకటరమణారెడ్డి తెలిపారు. టీడీపీ అధికారంలోకి వచ్చిన తరువాత సీబీఐ కాదని ఏకంగా సీఐడి ఎంక్వైరీయే అని సీఎంకే ఆయన చురకలంటించారు. సాక్షిలో నాకు కూడా వాటా ఉందని వైఎస్ షర్మిల చెప్పిందని, ఆ పాపిష్టి సొమ్ములో మీకు కూడా వాటా ఉంది అంటే మీది కూడా అవినీతి సొమ్మే అని అన్నారు. పోలవరం రాజశేఖరరెడ్డి కల అని షర్మిల అనడం హాస్యాస్పదంగా ఉందని, పోలవరం ప్రదాత చంద్రబాబు అని ఆయన గుర్తు చేశారు.
రాజశేఖర రెడ్డి కళ, ఆ కాటన్ ధర కట్టింది కూడా రాజశేఖర రెడ్డి కళ అని చెప్పండి. ఆ బ్యారేజ్ కూడా రాజశేఖర రెడ్డి కట్టించేసింది. అంతా ఆయనే. సో మీ పేర్లు వేసేసుకోండి. మేము అడుగుతున్నా, ఈరోజు ఇద్దరికి జరుగుతుండే యుద్ధంలో ఈ సాక్షి పేపర్ వాటాల దగ్గర జరిగిన యుద్ధమే. It is a fight for control of Rajasekhar Reddy's companies. Rajasekhar Reddy అడ్డంగా పెట్టుకొని అడ్డగోలుగా సంపాదించుకున్న వ్యక్తులు, ఆ కుటుంబం ఈరోజు రోడ్ల మీదకి వచ్చి కొట్లాడుకుంటున్నారనే విషయం మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఇంకొక విషయం కూడా చెప్తున్నాం, సాక్షి పేపర్ని దయచేసి చదవడం మానేయండి, సాక్షి టీవీ చూడడం మానేయండి. ఆ పేపరు మీ సొమ్ముతో, ఈ అవినీతి సొమ్ముతో పెట్టిన పేపర్ అని కూడా నేను మీకు అందరికీ మనవి చేస్తా ఉన్నా. ఇంకొకసారి కూడా జగన్మోహన్ రెడ్డి లాస్ట్ టైం చెప్తున్నాం, దయచేసి గుర్తుపెట్టుకో, నాకు మీడియా లేదు, నాకు సంబంధం లేదు, సాక్షి నాది కాదు, వద్దు. సాక్షి మీదే, మా భారతక్క మీ శ్రీమతే, మా హర్షిని, మా వర్షాపాప నీ కూతుర్లే, దినేష్ నీ బావమరిదే. దయచేసి ఆ వేరియేషన్ తీసుకురాబకని కూడా నేను మనవి చేస్తూ, ఇప్పుడు కన్నా సిగ్గుండే వైసీపీ నాయకులకి అందరికీ సిగ్గు తెచ్చుకోండి, మారండి అని కూడా మనవి చేస్తూ take a break. Any questions?
Kalyana Tilakam CMR shopping mall మరియు చందన బ్రదర్స్ పట్టు వస్త్రాలతో పెళ్లి పట్టు చీరల exclusive range, Kanjeevaram designer saris, Kanchi digital saris, Alamkari పట్టు saris, pen Kalamkari saris, Dharmavaram tissue saris, digital పట్టు saris, Kanchi ikat saris, pure Zarikota saris, Benaras Katan saris, fancy saris, high fancy saris, churidars, ghagras, lehengas, dress materials, western wear సరికొత్త కలెక్షన్స్ లభించును. అన్ని మిల్లుల సూటింగ్ షర్టింగ్స్, వరుడు డిజైనర్ సూట్స్ మరియు షర్వాణీస్ ఎక్స్క్లూజివ్ ప్రత్యేక విభాగంలో సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు Chandana brothers, trunk road, Nellore.